రెండు వేల ఇరవై నాలుగు మరికొన్ని మెరుపులు మరకలు. అనంతానంత కాలంలో ఓ సంవత్సరం అన్నది అణువంతే కావొచ్చు. కాని అది మిగిల్చే ఆనందవిషాదాలు అపారమైనవి. తలచుకున్నప్పుడల్లా చిరునవ్వు తెప్పించేవి కొన్నైతే, కంటనీరు పెట్టించేవి కొన్ని, వెన్నుతట్టేవి కొన్నైతే, వెంటాడేవి కొన్ని. రెండు వేల ఇరవై నాలుగు కూడా అలాంటి అనుభవాలెన్నో మిగిల్చింది. తీపిచేదు జ్ఞాపకాల్లో మరికొన్ని. భరతజాతి తన పాతికేళ్ల ఉదాసీనతని ఏడాది సరిదిద్దుకుంది. ఆర్థికంగా అట్టడుగుకి పడిపోయి ఉన్న బంగారాన్ని కూడా తాకట్టుపెట్టే పరిస్థితిలోకి వచ్చిన దేశాన్ని సంస్కరణల బాట పట్టించి సంపదవైపు నడిపించిన మాజీ ప్రధాని దివంగత పివి నరసింహారావుకి ఏడాది భారతరత్న ప్రకటించింది. ఎనభైలు తొంభైల్లో పుట్టిన తెలుగు చిన్నారుల సూపర్మ్యాన్ చిరంజీవి. మొత్తం నూట యాభై ఆరు చిత్రాలు, వాటిల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటలు. ఆ పాటల్లో ఇరవై నాలుగు వేల రకాల స్టెప్పులేశారు. ఇది ప్రపంచంలోని ఏ సినీనటుడికి సాధ్యం కాని ఫీటు అంటూ ఆయన పేరుని ఈ ఏడాది తన పుటలో రాసుకుంది Guinness Book of World Records సంస్థ. ఇక నిఖిల్ హీరోగా చందు మొండేటి దర్శకత్వం వహించిన కార్తికేయ ఈ ఏడాది జాతీయ అవార్డుల్లో ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపికైంది. పాయల్ కపాడియా తీసిన All We Imagine as Light చిత్రం కేన్స్ ఉత్సవంలో గ్రాండ్ ప్రిక్స్ అవార్డుని చేజిక్కించుకుని ఆ ప్రతిష్టాత్మక అవార్డు అందుకున్న తొలి భారతీయ చిత్రంగా నిలిచిపోయింది. ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ గోల్డెన్ గ్లోబ్ అవార్డుల్లో ఒకేసారి మూడు అవార్డులు అందుకుని ఆ గౌరవం దక్కిన ఏకైక భారతీయుడిగా ఖ్యాతికెక్కారు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు ఆరు పతకాలే దక్కినా పారాలింపిక్స్లో ఏడు స్వర్ణాలు సహా ఇరవై తొమ్మిది పతకాలు తెచ్చారు మనవాళ్లు. తెలుగమ్మాయి జీవాంజీ దీప్తి నాలుగు వందలు మీటర్ల టీ ఇరవై పరుగుపందెంలో కాంస్యం అందుకుంది. క్రికెట్లో ఐసీసీ టీ ఇరవై వరల్డ్ కప్ టైటిల్ని రెండు వేల ఏడు తర్వాత భారత్ ఈ ఏడాది చేజిక్కించుకుంది. చదరంగంలో అతిపిన్న వయస్సు ప్రపంచ ఛాంపియన్గా దిగ్గజ ఆటగాడు గ్యారీ కాస్పరోవ్ రికార్డుని తెలుగుతేజం దొమ్మరాజు గుకేశ్ బద్దలు కొట్టాడు. విశ్వనాథన్ ఆనంద్ తర్వాత ప్రపంచ టైటిల్ని ఒడిసిపట్టి ఈ ఏడాది క్రీడాభారత్ విజయపరంపరకి చక్కటి ముక్తాయింపు పలికాడు. మన భారతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రం ఇస్రో సూర్యుడి కక్ష్యలోకి తన ఆదిత్య ఎల్ వ్యోమనౌకని విజయవంతంగా ప్రవేశపెట్టింది. ఆ అరుదైన ఘనత సాధించిన ఐరోపా యూనియన్, అమెరికా, జపాన్, చైనాల సరసన సగర్వంగా నిలిచింది. చినాబ్ నదిపైన నిర్మించిన ప్రపంచంలోనే అతి ఎత్తైన రైల్వే వంతెన భారత్ నిర్మాణమని మకుటంలో కలికితురాయిగా చేరింది.
ఇది ఫ్రాన్స్లోని ఐఫిల్ టవర్ కన్నా ముప్పై ఐదు మీటర్లు పొడవైంది. విషదలు. ఆగస్టు ఎనిమిదిన కోల్కతా ఆర్జీ కర్ బోధనాస్పత్రిలో ఓ మెడికల్ పీజీ విద్యార్థినిపైన చోటు చేసుకున్న ఘోర హత్యాచారం దేశాన్ని కుదిపేసింది. ఆస్పత్రి అధికారుల, పోలీసుల నిర్లక్ష్యానికి నిరసనగా దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది ఆందోళనకి దిగారు. కేరళ వయనాడులో ఇళ్లపైన కొండచరియలు విరిగిపడి నాలుగు వందల పది మంది కన్నుమూశారు. ఉత్తరప్రదేశ్లోని హాత్రస్ జిల్లాలో భోలే బాబా భక్తుల మధ్య ఏర్పడ్డ తొక్కిసలాట నూట ఇరవై ఒక్క మంది ప్రాణాలు బలితీసుకుంది. బుడమేరు పొంగడంతో ఏర్పడ్డ వరదల కారణంగా విజయవాడ నగరంలో ముప్పై రెండు మంది మృత్యువాతపడ్డారు. రామోజీరావు తెలుగువారి ఆత్మబంధువు. సుమారు ఐదు దశాబ్దాలపాటు ప్రత్యక్షంగానో పరోక్షంగానో తెలుగు ప్రజల కష్టసుఖాల్లో పాలుపంచుకున్న ఆత్మీయ నేస్తం, మార్గదర్శి, ఈనాడు టీవీ తదితర సంస్థల సృష్టితో తెలుగుజాతి ఘనతను ప్రపంచానికి చాటిన ధీశాలి. జూన్ ఎనిమిదిన పరమపదించడం ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువాళ్లని విషాదంలో ముంచేసింది. ఈ ఏడాది దివికేగిన మరో దిగ్గజం భారత వాణిజ్య ధృవతార రతన్ టాటా. వృద్ధాప్య సమస్యలతో అక్టోబర్ మూడున ఆయన మరణం ఒక్క వ్యాపార ప్రపంచాన్నే కాదు, ఆయన్నుంచి సాయం అందుకున్న ఎన్నో స్వచ్ఛంద సంస్థల్ని కన్నీరు పెట్టించింది. కేంద్ర ఆర్థిక మంత్రిగా దేశాన్ని సంస్కరణల బాట పట్టించడం కావొచ్చు, ప్రధానిగా ఉపాధి హామీ, సమాచార హక్కు వంటి గొప్ప పథకాలని అందించడం కావొచ్చు. భారతదేశంపైన మన్మోహన్ సింగ్ చెరిగిపోని ముద్రత్ ఆ మితభాషి, సంస్కరణల మహర్షి కూడా డిసెంబరు ఇరవై ఆరున కనుమూశారు. సిపిఎం సీనియర్ నాయకుడు సీతారాం ఏచూరి, కాంగ్రెస్ సీనియర్ నేత ధర్మవరం శ్రీనివాస్ తదితరులు ఈ ఏడాది రాలిపోయారు. సామాజిక కార్యకర్త ప్రొఫెసర్ సాయిబాబా, కూచిపూడి కళాకారిణి యామిని కృష్ణమూర్తి, తబలా మేధావి జాకీర్ హుస్సేన్ కూడా ఏడాదే తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.